రూతు నుండి మనం నేర్చుకోవాల్సిన విషయాలు. విశ్వాసం మరియు ధైర్యం. రూతు మోయాబు దేశానికి చెందిన స్త్రీ. ఆమె భర్త చనిపోయిన తర్వాత తన దేశాన్ని, మతాన్ని వదిలి తెలియని దేశానికి వచ్చింది. ఇతర మతానికి చెందిన వ్యక్తి అయినా నిజమైన దేవుని అంగీకరించడం ద్వారా ఆమెకి దేవునిపై ఉన్న విశ్వాసాన్ని చూపించింది. విధేయత మరియు కుటుంబ ప్రేమ. వృద్ధాప్యంలో ఒంటరిగా ఉన్న తన అత్త నయోమిని విడిచిపెట్టకుండా రూతు ఆమెకు తోడుగా నిలిచింది. కష్టకాలంలో కూడా ప్రేమ, కర్తవ్యాన్ని ప్రదర్శించింది. రూతు కుటుంబ బంధాలను కాపాడడంలో ఆదర్శంగా ఉంది. కష్ట సమయంలో కృషి. రూతు పొలాల్లో గింజలు ఏరుకుంటూ కష్టపడి పనిచేసి నయోమిని పోషించింది. కష్టపడి శ్రమించడం, స్వయంగా జీవించడంలో ఈ కథ మనకు విలువైన పాఠం ఇస్తుంది. దేవుని ఆశీర్వాదం. అన్య మతానికి చెందిన వ్యక్తి అయిన రూతు దేవునిపై విశ్వాసం ఉంచింది. అందువల్ల దేవుడు ఆమెని ఆశీర్వదించాడు. ఆమె బోయాజు అనే వ్యక్తిని వివాహం చేసుకుంది. ఒక కుమారుడు పుట్టాడు. అతని పేరు ఓబేదు. ఓబేదు దావీదు తండ్రి అయిన యెషయాకి తండ్రి. రూతు విశ్వాసం ద్వారా దేవుడు ఆమెను దావీదు రాజవంశంలో భాగం చేశాడు. అన్యదేశపు స్త్రీ అయిన ఆమె విశ్వాసం వల్ల దేవుడు ఆమెను ఆశీర్వదించాడు.